ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడుస్తున్న ప్రభుత్వం. ఉపాధి పనుల్లో వెండర్ విధానాన్ని రద్దు చేస్తూ హైకోర్టు తీర్పును అమలు చేయాలి డిమాండ్ చేసిన వైసీపీ. కూటమి ప్రభుత్వ హయాంలో సర్పంచుల హక్కులకు భంగం కలిగిస్తూ పాలన జరుగుతుందని వైసీపీ parvatipuram Manyam జిల్లా అధ్యక్షుడు శత్రుచర్ల పరీక్షిత్ రాజు అన్నారు. ఉపాధి చట్టంలో వెండర్ విధానాన్ని రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరుతూ కలెక్టర్ శ్యాంప్రసాద్కు వినతిపత్రం అందించారు.
ఉపాధి హామీ చట్టానికి విరుద్ధంగా వెండర్ విధానం ద్వారా పనులు చేయించడం సర్పంచులు హక్కులను కాలరాయడమేనని parvatipuram Manyam జిల్లా వైసీపీ అధ్యక్షులు శత్రుచర్ల పరీక్షిత్ రాజు అన్నారు. మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులతో కలిసి కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ 2005 చట్టానికి విరుద్ధంగా గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు సర్పంచులకు తెలియకుండా, వారి తీర్మానాలు లేకుండా వెండర్ విధానం ద్వారా కూటమి ప్రభుత్వం నాయకులు వారికి నచ్చిన వారికి ఇచ్చి పనులు చేయిస్తున్నారని అన్నారు. ఇది సర్పంచుల హక్కులను కాలరాయడమే కాకుండా చట్టానికి విరుద్ధమని పేర్కొన్నారు. దీనిపై తాము హైకోర్టును ఆశ్రయిస్తే కోర్టు సైతం అనుకూలంగా ఉత్తర్వులిచ్చిందన్నారు. మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు మాట్లాడుతూ హైకోర్టు ఇచ్చిన తీర్పు కాపీలను జతపరిచి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం ఇచ్చామన్నారు. కోర్టు ఆదేశాలను తక్షణమే అమలయ్యేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ ఏదైతే శాంక్షన్ అయ్యాయో చట్ట ప్రకారం సర్పంచ్ యొక్క తీర్మానంతో ఆ వర్క్లు చేయాల్సిన అవసరం ఉంది. కానీ పంచాయతీలు నీరుగార్చే విధంగా ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ తీర్మానాలు లేకుండా, అసలు గ్రామాలతో సంబంధం లేకుండా ప్రైవేట్ కాంట్రాక్టర్స్ని పెట్టి ఈరోజు వర్కులు చేయడం జరుగుతుంది. కానీ 2005 ఎన్ఆర్ఈజిఎస్ చట్ట ప్రకారం అవి సర్పంచుల యొక్క తీర్మానంతో వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క వర్క్స్ చేయాలి. 50% of the works labour component ఇవ్వాలి. కానీ మిషనరీ పెట్టి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ వర్కులు చేస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా తేల్చింది ఇది చట్టరీత్యా నేరమని. దీనికి సంబంధించి మన యొక్క మన్యం జిల్లా సర్పంచులు అందరూ కూడా కలిసికట్టుగా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి, కోర్టు యొక్క ఆర్డర్స్ని పాటించాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది.